Hello students, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ న్యూస్ని అయితే చూడబోతున్నాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని subscribe చేయకపోతే వెంటనే చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మీరు కూడా మన ఛానల్ని subscribe చేయండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, దానిపైన క్లిక్ చేసి ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. అప్లోడ్ చేస్తున్నారా? రెండు గంటలు ఆగండి. ప్రహసనంగా మారిన ధృవపత్రాల జోడింపు ప్రక్రియ, సాయంత్రానికి మాయమైన అప్లోడ్ కాలం సూచిక, ఆందోళనలో డిఎస్సి మెరిట్ అభ్యర్థులు అంటూ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. ఒక్కో గండం దాటుతూ మెరిట్ జాబితా వరకు వచ్చిన డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు మరో ఆటంకం ఎదురైంది. మెరిట్ జాబితాలో ఎంపికైన అభ్యర్థులకు డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి గారు మంగళవారం కాల్ లెటర్లను జారీ చేయడం జరిగింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకూడదు అనుకున్న అభ్యర్థులు తమకు అందుబాటులో ఉన్న నెట్ సెంటర్లను ఆశ్రయించడం జరిగింది. తమకు కేటాయించిన లాగిన్ ఐడీలతో ధృవపత్రాలను జోడించేందుకు ప్రయత్నించారు. లాగిన్ అయిన మొదటి గంట పాటు సజావుగా సాగిన అప్లోడ్ ప్రక్రియ ఆ తర్వాత క్రమంగా నెమ్మదించింది. మధ్యాహ్నం రెండు గంటల అనంతరం ధృవపత్రాల అప్లోడ్ కనాకష్టంగా మారింది. ఒక్కో అభ్యర్థి రెండేసి గంటల పాటు నెట్ కేంద్రాల వద్ద నిరీక్షించాల్సి వచ్చింది. కేవలం ఐదారు ధృవపత్రాల అప్లోడ్కు ఇంత సమయం తీసుకోవడంపై వారంతా అసహనానికి లోనయ్యారు. అయినా ఓపికతో ధృవపత్రాల అప్లోడ్ తంతును నెట్టుకొచ్చారు. ఏపీ డిఎస్సికి సంబంధించిన మరిన్ని latestupdates మీరు డైలీ తెలుసుకోవాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేయండి. సాయంత్రానికి మాయమైన అప్లోడ్ ఆప్షన్. మధ్యాహ్నం నుంచి ప్రహసనంగా మారిన ధృవపత్రాల అప్లోడ్ ప్రక్రియ సాయంత్రం వచ్చేసరికి ప్రశ్నార్థకంగా మారింది. అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్ ఐడీల్లో ధృవపత్రాల అప్లోడ్ ఆప్షన్ అనేది ఒక్కసారిగా మాయమైంది. దీంతో వారంతా తీవ్ర ఆందోళనకు లోనయ్యారు. కారణాలపై ఆరా తీసేందుకు పాఠశాల విద్యాశాఖను సంప్రదించినా వారికి సరైన సమాధానమైతే కరువైంది. ఈ నేపథ్యంలో ఏం చేయాలో తెలియక వారంతా దిక్కుతోచని స్థితిలోకి అయితే వెళ్ళడం జరిగింది. చివరకు చేసేదేమీ లేక నెట్ సెంటర్ల నుండి ఇంటి ముఖం పట్టారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందని ప్రకటించారు. ఇంతలోనే ఇలా జరగడంపై అభ్యర్థులు తీవ్ర ఆందోళనకు లోనవుతున్నారు.
ఈ నెల ఇరవై ఎనిమిది నుండి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ జరుగుతుందని ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే. అయితే డిఎస్సి అభ్యర్థులకు సంబంధించిన కాల్ లెటర్స్ అనేవి మంగళవారం మరియు ఈరోజు అనగా బుధవారాల్లో అయితే ఏపీడిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ చేస్తూ ఉన్నారు. అలాగే అభ్యర్థులు వారి సర్టిఫికేట్లను అప్లోడ్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరగబోతుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అభ్యర్థులు వారి ఒరిజినల్ సర్టిఫికేట్లను మాత్రమే తమ వెంట తీసుకెళ్లాలని ఆల్రెడీ న్యూస్ అయితే చూసాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని subscribe చేయకపోతే వెంటనే చేయండి. Thank you.